నిజానికి సినిమా ఇండస్ట్రీకి చెందినటువంటి వ్యక్తులు సినిమాలు ఫ్లాప్ అయితే దీనంగా మొఖాలు పెట్టేసి ప్రొడ్యూసర్ పాపం డబ్బులు, ప్రొడ్యూసర్ పాపం కష్టం, ప్రొడ్యూసర్ దేవుడు, పూర్తిగా ప్రొడ్యూసర్ అని ఆయన మీద కన్నీళ్ళు బొట్ట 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 కారుస్తూ ఉంటారు. మొన్న దిల్ రాజు గారు ఆ సంక్రాంతికి వస్తున్న సక్సెస్ మీట్లో ఈ సినిమా కానీ ఫ్లాప్ అయితే మేము వెళ్ళిపోయే వాళ్ళం, ఒక పెళ్లి పందిరి ఇంకోటి చెప్పాడు. అట్లా ఈ సినిమా కూడా నాకు అంత లైఫ్ ఇచ్చింది ఐదని చెప్పి సంక్రాంతికి వస్తున్నాం సంబంధించి దిల్ రాజు గారు అంత పెద్ద కామెంట్ చేశాడు. అంటే కెరియర్ అనేది పూర్తి భూస్థాపితం అయ్యేది ఈ సినిమా లేకపోతే అని అంత పెద్ద మాట మాట్లాడాడు దిల్ రాజు గారు. పూర్తిగా ఇది గేమ్ చేంజర్ మీద ఇంత నెగిటివిటీ వచ్చింది అదని ఇదని మాట్లాడి మీరు స్వయంగా మీ సినిమాకి సినిమాలాగే జనాల్లో తీసుకెళ్ళుంటే బాగుండేది. మధ్యలో కౌన్ కిస్కా గొట్టంగాళ్ళు అందరూ వచ్చి దాని మీద పూర్తి స్థాయిలో ఏదో జగన్మోహన్ రెడ్డి గారు అది ఇదని చెప్పి మధ్యలో మా పార్టీ గురించి తీసుకొచ్చి అటు చేసి ఇటు చేసి మీ సినిమాని మీరే తగ్గించుకున్నారు. మీ మీద వ్యక్తిగత ద్వేషం నాకు తెలిసి ఎవ్వరికి ఉండదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఎందుకుంటుంది? ఎందుకుంటుంది? కానీ మీరు మీ చేష్టలు మీ విధానాలు కొద్దిగా ఇప్పటికైనా తగ్గించుకోండి, కొద్దిగా ఇప్పటికైనా దయచేసి తగ్గించుకోండి. మీ మీద గౌరవం ఎప్పటికీ ఉంటుంది. Because పెద్ద కాంట్రవర్షియల్ స్టేట్మెంట్లు అనేది మీరు సినిమా ఇండస్ట్రీలో ఏదైనా చేసుకోండి, కానీ రాజకీయాల్లో జోక్యం అనేది చేసుకోవద్దు, చేసుకోవద్దు దయచేసి. సినిమా ఫంక్షన్లో రాజకీయాలు మాట్లాడే ప్రతి ఒక్కరిని మీరే హెచ్చరించండి ఒక పెద్ద మనిషిలాగా ఇప్పటికైనా మారి. పొలిటికల్ స్పీచెస్లో ఏదైనా మీరు మాట్లాడుకోండి, సినిమా స్టేజీల మీద ఖచ్చితంగా రాజకీయాలు మాట్లాడితే ఇప్పుడు 100 కోట్లు, రేపు 200 కోట్లు, ఎల్లుండి 300 కోట్లు, 1000 కోట్లు తీసి పెట్టినా కూడా అది సర్వనాశనం అయిపోద్ది. అసలే కసి మీద ఉన్నారు నిజంగా. ఆ కసి అనేది మీ మీద ప్రదర్శించాల్సి వస్తుంది. ఎందుకంత అవసరమే ఉంది? ఎవడో కమెడియన్ని తీసుకొచ్చి 11 సీట్లని, లేకపోతే సినిమా స్టేజ్ల మీద విపరీతంగా సన్నాసులని అయ్యని ఇయ్యని ఇయ్యని అయ్యని తిట్టే వాళ్ళందరినీ హెచ్చరించాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది. అయ్యా ఏదైనా వస్తే నష్టం మాకయ్యా ప్రొడ్యూసర్, కానీ మీదేం పోయింది, మీరు 4 మొఖాలు చూపించేవాడిని వెళ్ళిపోతారు అని చెప్పి చెప్పాలా? చెప్పాలా? ఇప్పుడు తమన్ గారు మాట్లాడారు, సినిమా మీద నెగిటివ్ అయిపోయింది అది ఇది అని చెప్పి. దిల్ రాజు గారు మాట్లాడారు, చిరంజీవి గారు ఇప్పుడు అబ్బా ఇదేదో ఒక ట్వీట్ పెట్టాడు. నిజంగా అందరికీ ఈరోజు సినిమా పరిస్థితి ఎట్టయిపోయింది అట్టయిపోయింది మాట్లాడుతూ ఉన్నారు. ఒకప్పుడు మీరు చేసినటువంటి అతి ఎక్కడో మర్చిపోయారు, ఎక్కడో మర్చిపోయారు. నిజానికి సినిమా ఇండస్ట్రీకి చెందినటువంటి ప్రతి ఒక్కరు జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎంత ద్వేషం ప్రదర్శించారంటే అంత ద్వేషం ప్రదర్శించారు. చిరంజీవి గారు అంటే నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి చాలా పిచ్చి. ఎక్కువ మంది అభిమానులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే వాళ్ళందరికీ చిరంజీవి గారు అంటే అభిమానులు. సినిమా పరంగా ఆయన విచ్చలవిడిగా అభిమానించేవాళ్ళు.
నిజంగా ఈరోజు అదే చిరంజీవి గారి పైన అభిమానం ఎందుకు చూపించలేకపోతున్నారు? ఇంటికి పిలిచి అన్నం పెట్టాడు అని చెప్పి నోటితో చెప్పినటువంటి వ్యక్తి తమ్ముడు రాజకీయంగా దండం పెట్టాడు 5 అని చెప్పి మాట్లాడితే దాన్ని కనీసం ఖండించలా ఇప్పటికి కూడా. తర్వాత అన్న దండం పెట్టాడు, తమ్ముడు పిండం పెట్టాడు అని ఒకడెవడో మాట్లాడతాడు. అవసరమా అండి? అవసరమా? ఒకటైతే వాస్తవం, సినిమా ఇండస్ట్రీ అనేది ఇండివిజువల్గా ఉండనిచ్చుకోండి. పాలిటిక్స్లోకి వచ్చి మీ లైఫ్ అనేది మీరే ఖరాబ్ చేసుకోవద్దు. మీరు మంచి మంచి సినిమాలు తీయండి, జనాలను ఎంటర్టైన్ చేయండి. కానీ సినిమాకి కులం రంగు, పార్టీ రంగు తీసుకొచ్చుకుంది మీరే. ఈరోజు మీరు బాధపడి ఎవరో ఏదో అంటే అట్లా అసలు ఆ రంగు మీరు అద్దుకోకముందు ఆలోచించుకోవాలి. అద్దుకున్నాక ఇంకా ఏదైతేనేముంది. ఈరోజు నిజంగా దిల్ రాజు గారు మొన్న స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు నాకు కొద్దిగా బాధ అనిపించింది. ఇన్ని సినిమాలు తీశాడే ఆయన బ్లాక్ బస్టర్లో, అసలు పెళ్లి పందిరి నాటి మొదటి స్టేజ్కి వెళ్ళే అంత దిగజారిపోవాలా ఒక్క సినిమాతో అనిపించిందంటే ఆ ఒక్క సినిమాకి జరిగిన డ్యామేజ్ ఎంత పెద్దదని ఆలోచించుకోవాలి మిగిలిన నిర్మాతలు అందరూ. పుష్పపై నెగిటివ్ ట్రోలింగ్ విచ్చలవిడిగా చేశారు. ఏమైంది? ఎవరో ఏదో చేస్తే వాళ్ళ పర్సంటేజ్ ఎంత, మన ఓట్ పర్సంటేజ్ ఎంత, మన ఓటు పర్సంటేజ్ ఎంత? మన వైసీపీ వాళ్ళ ఓటు పర్సెంట్ 40% ఉంది. ఎంత చేసినా కానీ ఏం చేసినా వీళ్ళు చూస్తే నీకు డబ్బులు వచ్చేది. 6% 5% వాళ్ళు నమ్ముకుని నువ్వు సినిమా తీసేసి వాళ్ళు హిట్ కొట్టేస్తావు అంటే ఎట్లా నమ్ముతారు? నిజంగా ఈ నిమిషానికి కూడా కసి ఒక్కొక్కరికి తగ్గల. గేమ్ చేంజర్ అనే సినిమా పైన దుష్ప్రచారం చేశారు అంటారు కానీ ముందు ఆ సినిమాలో దమ్ము లేదు. రెండోది వచ్చేసరికి అసలు ఆ బాధ ఇప్పుడు పోదా చాలామందికి. అంత అతి అవసరమా? విజ్ఞాన ప్రదర్శనలు చేయండి నాయనలారంటే మితిమీరిన ప్రదర్శనలు. నిజానికి ఎన్టీఆర్ గారు దేవరా సినిమా రిలీజ్ అయితే ఈ మెగా ఫ్యామిలీ వాళ్ళు విచ్చలవిడిగా ట్రోలింగ్, ఆ ఫ్యాన్స్ కానీ జనసేన వాళ్ళు కానీ. మంచు విష్ణు వాళ్ళు లేకపోతే మంచు మోహన్ బాబు వాళ్ళ సినిమా ఏదైనా రిలీజ్ చేస్తే విచ్చలవిడిగా నెగిటివ్ ట్రోలింగ్. తర్వాత ప్రభాస్ కల్కి రిలీజ్ అయితే అంతే నెగిటివ్ ట్రోలింగ్. ఇదేంది అదేంది ఇదేంది అని వాళ్ళు ఒక్కరే ఉండాలి, మిగిలిన వాళ్ళు ఉండకూడదు వాళ్ళ సినిమాలు. అందుకే మట్కాలు గుట్కాలు అన్నీ వాళ్ళకే వస్తాయి. నిజంగా మట్కా అవ్వండి, లేకపోతే ఇంకా సాయి ధరమ్ తేజ్ ఏ సినిమా అవుతుందో కూడా తెలియదు. అతను మరి గొప్ప కళాకారుడు ఏం తీయబోతుండో తెలియదు కానీ అతని సినిమాకు మాత్రం రెడీగా ఉంటారు ఇక్కడ. అంటే మనం చేసినా చేయకపోయినా అంత కక్ష మీరే పెంచుకున్నారు. అంత అవసరమా? పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఉండి పూర్తి స్థాయిలో సినిమా సినిమా చూపించాల్సింది పోయి సినిమా దగ్గరికి వెళ్ళి పాలిటిక్స్ అనేది మాట్లాడి మళ్ళీ మా డ్యామేజ్ పెద్దగా అయిపోయింది అది అయిపోయింది అనే మాట మాట్లాడినప్పుడు సామాన్యులకు ఒక బాధ అనేది ఉంటుంది. అయ్యో నష్టపోతారే ఎట్లా ఇది ఇది అని చెప్పి. మేము ఒకరు నష్టపోవాలని కోరుకోం, కానీ మమ్మల్ని అచేతనంగా ఎవరు గెలకొద్దు, ఎవరు అనవసరంగా వచ్చి గెలకొద్దు. వచ్చి అనవసరం గెలుక్కోవాల్సిన అవసరం ఏంటి?
మేము ఖాళీ కూర్చో, మాకేం అవసరం సినిమాల మీద గేమ్ చేయడం, మేము చేయాల్సిన అవసరం? శంకర్ మంచి ఆయన కదా, శంకర్ డైరెక్టర్ ఆయన మంచి ఆయన కదా, ఆయన సినిమా మాకు తెలీదా? అటువంటి వ్యక్తి సినిమాల పైన ఎవరైనా దుష్ప్రచారం చేస్తారా? దేశానికి గర్వకారమైన డైరెక్టర్ పైన ఎవరు చేయరు. మీరే గెలుక్కున్నారు. ఈరోజు మీరు గెలుక్కొని మాకు అట్ట అయిపోయింది, ప్రొడ్యూసర్ ఎట్ అయిపోయింది, ఎట్ అయిపోయింది అంటే ఎవరు బాధ్యులు ఎవరు? ఈ నిమిషం పృథ్వీ మీద ఏం చర్యలు తీసుకోండి, అది ఇంకోరి మీద ఏం తీసుకోండి. ఏకుతాడంట, ఎక్కడ దొరికితే అక్కడ ఏకు. చిరంజీవి గారు లేకపోతే మీరు అందరూ కూర్చొని మీరే కబుర్లు చెప్పుకుంటూ ఏక్కోండి. ఎందుకండి వస్తారు? సినిమాని సినిమాలాగా చూద్దాము ఐదు అనుకుంటే ఆ మైండ్ అనేది చెడగొట్టారు, అయిపోయింది. ఇంకా నాకు తెలిసి దిల్ రాజు గారి సినిమాలు సంక్రాంతికి వస్తున్నాం ఎందుకు హిట్ అయింది తెలుసా? ఎవ్వరు దాని జోలు బోలా, అసలు దాని మీద నెగిటివ్ అనేది కాదు. వైసీపీ వాళ్ళందరూ చూశారు దాన్ని, అందరూ ఇంట్రెస్ట్గా చూశారు. సినిమా బాగా, మళ్ళీ సినిమా ఏదో కళాఖండం కాదు, సినిమా బోరే కాదు, కొంత కామెడీ సీన్లు ఏవో బాగుంటాయి అంతే. ఫైనల్ అవుట్పుట్ సినిమా అనేది యావరేజ్, బిలో యావరేజ్ అంతే. కానీ అది హిట్కి ఎందుకు వెళ్ళిపోయింది? ఎవరు ఏం మాట్లాడాలో అందరు హుందాతనంగా పోయి చూసి వచ్చారు. ఇది కూడా ఎందుకు? అక్కడ మీరు ఒక మాఫియాతో కలిసి చేసిన దానికి మేమందరం వెనకబడ్డాం, ఇక్కడ వేరు అని చెప్పి మేమందరం సైలెంట్ అయిపోయాం. మాకెవరి మీద దుష్ప్రచారం చేయాలనే ఉండదు. మమ్మల్ని బాధ పెట్టొద్దు దయచేసి. మీ పని మీరు చేసుకోండి హుందాతనంగా, అందరూ బాగుండాలి. ప్రొడ్యూసర్లు మీరు 10 కాలాల పాటు ఇంకా బాగుండాలి, మీరు 10 సినిమాలు తీయండి, జనాలను ఎంటర్టైన్ చేయండి. కానీ ఎంటర్టైన్మెంట్లో పాలిటిక్స్ జోడించొద్దు, అదొక్కటి చేయండి చాలు. ఇంకేమొద్దు మీ తరపు నుంచి. చిరంజీవి గారు కానీ పెద్దోళ్ళు, అందరూ పెద్దోళ్ళు, మంచి వాళ్ళే, అందరు సంపాదించుకున్నారు, పెద్ద వ్యక్తులు. ఆకాష్ పూరి వెళ్ళి ఆ పావుల శ్యామల అనే ఆమెకి డబ్బులు ఇచ్చి వచ్చాడు, ఆమె పరిస్థితి బాగలేదంటే. అది మీ పెద్దరికం, అది మీ పెద్దరికం. ఎవడేం చేస్తాడు?